Hello friends, welcome back to our channel. నిత్యం లక్షలాది మంది జనాలు ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తూ ఉంటారు. అయితే కొందరు మాత్రం హడావిడిలో డబ్బులు, బంగారం వంటి వాటిని అక్కడే వదిలేసి బస్సును దిగిపోతూ ఉంటారు. ఆర్టీసీ బస్సుల్లో డ్రైవర్లు, కండక్టర్లు వాటిని గుర్తించి జాగ్రత్త చేస్తున్నారు. ఉన్నతాధికారులతో కలిసి తిరిగి వాటిని పోగొట్టుకున్న వారికి ఇచ్చేసి తమ నిజాయితీని చాటుకుంటున్నారు. తాజాగా అన్నమయ్య జిల్లాలో ఓ ఆర్టీసీ మహిళా కండక్టర్ నిజాయితీని చాటుకున్నారు. ఆర్టీసీ బస్సులో ఓ ప్రయాణికుడు పోగొట్టుకున్న బంగారు గొలుసును తిరిగి అందించి అందరి ప్రశంసలు అందుకుంటున్నారు. ఈ నెల నాలుగవ తేదీన తిరుపతి జిల్లా రంగంపేటకు చెందిన శివకుమార్ మదనపల్లి వెళ్లారు. అక్కడ స్థానికంగా ఓ జ్యువెలరీ షాప్లో రెండున్నర లక్షల విలువైన బంగారు గొలుసు తీసుకున్నారు. అక్కడి నుంచి తిరుగు ప్రయాణంలో సాయంత్రం మదనపల్లి నుంచి తిరుపతికి వెళ్లేందుకు ఆర్టీసీ బస్సులో బయలుదేరారు. ఆయన వెనుక సీటులో కూర్చున్నారు. అయితే రంగంపేట దగ్గరకు బస్సు రాగానే హడావిడిలో శివకుమార్ గొలుసు ఉన్న బాక్సును తీసుకోకుండా బస్సు దిగి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ ఆర్టీసీ బస్సు తిరుపతిలో ప్రయాణికులను దించిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి ప్రయాణికులతో బయలుదేరి మదనపల్లెకు తిరిగి వచ్చింది. ఆర్టీసీ బస్సు దిగిన తర్వాత శివకుమార్కు బాక్స్ మరిచిపోయిన విషయం గుర్తుకు వచ్చింది. వెంటనే శివకుమార్ అప్రమత్తమై తిరిగి మదనపల్లెకు వచ్చి టూ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఏఎస్ఐ రమణ ఆర్టీసీ బస్టాండ్లో ఆరా తీశారు. ఈ క్రమంలో బస్సు మహిళా కండక్టర్ గిరిజమ్మ బస్సులో చూడగా వెనుక సీటులో బంగారు గొలుసు ఉన్న బాక్స్ ఉండటాన్ని గుర్తించారు. ఆమె నిజాయితీగా ఆ బాక్సును తీసుకువెళ్లి పోలీసులకు అప్పగించారు. శివకుమార్ దగ్గర ఉన్న పత్రాలను పరిశీలించి ఆయనకు గొలుసును తిరిగి అప్పగించారు. కండక్టర్ గిరిజమ్మ ఆర్టీసీ బస్సులో దొరికిన బంగారు గొలుసు ఉన్న బాక్సును నిజాయితీగా తీసుకొచ్చి ఇవ్వడంతో ఆమెను ఆర్టీసీ అధికారులు, పోలీసులు, బాధితులు అభినందించారు. ఆపలేదని ఒక వృద్ధావిడ కోపంతో బస్సుపై దాడికి దిగింది. అంతేకాకుండా ఏకంగా బస్సు కండక్టర్ పైన పామును విసిరేసింది. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సామాజిక మాధ్యమంలో వైరల్గా మారింది. హైదరాబాద్లోని విద్యానగర్లో ఒక వృద్ధురాలు వింతగా ప్రవర్తించింది. తాను ఆగమన్నా కూడా ఆపలేదని రెచ్చిపోయింది. విద్యానగర్ దగ్గర బస్సుపై బీర్ బాటిళ్లు విసిరింది. దీంతో బస్సు డ్రైవర్ బస్సును ఆపేశాడు. ఆ తర్వాత అతనితో వాగ్వాదానికి దిగింది. ఈ నేపథ్యంలో వృద్ధురాలు మద్యమత్తులో ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఆమెను సముదాయించే ప్రయత్నం చేశారు. కానీ ఆమె మరింత రెచ్చిపోయి తన బ్యాగ్లో ఉన్న పామును తీసి కండక్టర్పై విసిరికొట్టింది. దీంతో అక్కడున్న వారంతా పరుగులు పెట్టారు. పాము కండక్టర్ పైన పడి పాక్కుంటూ పొదల్లోకి వెళ్ళిపోయింది. వెంట్రుక వాసిలో బతికిపోయానని ఆమె భావించింది. వెంటనే బస్సు డ్రైవర్, కండక్టర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. సదరు వృద్ధురాలని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఈ ఘటన మాత్రం ప్రస్తుతం వైరల్గా మారింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.